మాట్లాడే ముందు మనతో నరసింహమూర్తి గారు, ప్రముఖ ఆర్థిక రంగ విశ్లేషకులు మనతో జాయిన్ అయ్యారు. నరసింహమూర్తి గారు నమస్కారం.
నమస్కారం అండి.
యా నరసింహమూర్తి గారు, ఎన్డీఏ త్రీలో మొట్టమొదటి ఫుల్ టైం budget వచ్చింది, పూర్తి స్థాయి budget. ఒక ఆర్థిక రంగ విశ్లేషకుడుగా ఇండస్ట్రీ సంబంధించి కానీ ఓవరాల్గా మార్కెట్ అయితే కాస్త ఒడిదుడుకులు ఉన్నాయని చెప్తా ఉన్నారు. స్టాక్ మార్కెట్ ఏమై ఉండొచ్చు కారణాలు? ఈ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ మీద ట్యాక్స్ అనుకోవాలా, లేకపోతే పరిశ్రమ వర్గాలకు ఎలా ఉంది budget, ఏం చెప్తారు?
బేసిక్గా అండి budget ఎలా ఉందని చెప్పాలంటే ఒక మాటలో చెప్పాలంటే ఆకలిగా ఉన్నవాడు వచ్చి ఆవురావురమని తిన్నట్టుగా ఈ థర్డ్ టైం budget లో మొత్తం వికసిత భారత్కి చేయాల్సింది ఒకేసారి చేసేద్దామని చెప్పి హడావిడిగా you know అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందామని హడావిడిగా అన్ని రకాలు టచ్ చేస్తూ చేసేట్టుగా ఉందండి. ఇంకోటి ముఖ్యంగా ముఖ్యంగా ఏమిటంటే ఇవాళ ఎకానమీకి ఉన్న ప్రాబ్లం ఏమిటి అంటే ఏంటంటే ఎకానమీ నిన్న ఎకనామిక్ సర్వేలో కనుక చూస్తే ఎకానమీ చక్కగా గ్రో అవుతుంది, eight point two percent grow అయింది లాస్ట్ ఇయర్ సెవెన్, అంతకుముందు నైన్ పర్సెంట్. అయినా కూడా మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అయిందన్న ఫీలింగ్ లేదు.
ఓకే.
అంటే మనకి unemployment rate three point two తగ్గిపోయింది. ఇంత తగ్గినా కూడా ఆ ఫీలింగ్ పబ్లిక్ లో లేదు. ఎందుకు లేదంటే మీకు అనార్గనైజ్ సెక్టార్ లో ఎంప్లాయ్మెంట్ ఎక్కువైంది. ఇవాళ మీకు ఆర్గనైజ్ సెక్టార్ లో ఎంప్లాయ్మెంట్ ఎక్కువ అవ్వట్లేదు అండ్ లోయర్ సెక్టార్ లో ఎంప్లాయ్మెంట్ ఎక్కువైంది. ఇన్ని రోజులు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఫిలాసఫీ ఎలా ఉందంటే ఎకనామిక్ గ్రోత్ వస్తుంది కదా, అన్ని రకాల మా అప్పుడు అగ్రికల్చర్ ఫోకస్ ఇచ్చారు, ఎంఎస్ఎంఈ ఫోకస్ ఇచ్చారు, స్పేస్ సెక్టార్ ఇచ్చారు, రకరకాలుగా ఎడ్యుకేషన్ ఫోకస్ ఇస్తూ పోయారు. కాకపోతే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ ఇచ్చారు. ఫస్ట్ టైం గా they felt ఇది ఎంప్లాయీ లింక్డ్ employment incentive ఇవ్వాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఆటోమేటిక్ గా economic growth is not transforming into the employment growth.
Incentive to employment.
The reason being, మీరు కనుక చూస్తే ఎకానమీలో సేవింగ్స్ రేట్ మనకి లెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది నెట్ సేవింగ్ రేట్, అది ఫైవ్ పర్సెంట్ పడిపోయింది. అంటే ఏమవుతుంది మీకు మీకు retail retail inflation four point five ఉన్నా కూడా five five percent, food inflation seven point five ఉంది.
అవును, ఎస్,
దీనివల్ల ఏమవుతుంది, మన కామన్ మ్యాన్ కి మీకు ఇన్ఫ్లేషన్ ఫిగర్ బాగా తక్కువ కనిపించినా కూడా ఈ కూరగాయల రేట్లు కానివ్వండి, ఆయిల్ రేట్లు కానీ, పల్సెస్ కానీ పెరగడం వల్ల అది తగ్గిపోతుంది మనకి ఇంపాక్ట్.
సేవింగ్స్ ఉండట్లేదు. అవును అవును.
సో సో దీన్ని దీన్ని ఫోకస్ చేస్తూ అగ్రికల్చర్ రిఫార్మ్స్, ఎంప్లాయ్మెంట్ ఫోకస్ చేస్తూ, సో దేర్ఫోర్ ఈపీఎఫ్ఓకి లింక్డ్ గా సో మన ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ అండి ఎప్పుడు మనం చూడలేదు. In fact I have been talking You know from various forums ఐదారు ఏడు అంతకుముందు కూడా ఎంప్లాయ్మెంట్ లింక్డ్ స్కీమ్స్ ఇవ్వండి, ఉద్యోగ క్రియేషన్ వెయ్యి రూపాయలు పదివేలు ఇన్సెంటివ్ ఇవ్వండి, క్యాపిటల్ సబ్సిడీ అని చెప్తూ వచ్చాను. కానీ ఈసారి మటుకు ఫుల్ గా ఎంప్లాయ్మెంట్ లింక్డ్ స్కీమ్ చాలా బాగా ఉంది. ఇది మూడు నాలుగు రకాల స్కీమ్స్ పెట్టారు.
Okay
ఒకటి జాయిన్ అయిన వాడికి డబ్బులు ఇవ్వడమే కాదు, అంటే చాలా క్లియర్ గా మీకు నేను చెప్పింది వచ్చింది.
okay
వీళ్ళు ఎంప్లాయ్మెంట్ తీసుకున్నప్పుడు తక్కువ శాలరీ ఉంటుంది, అందుకని వారి చేతిలో డబ్బులు ఎక్కువ ఉండవు, అందుకని దానికి you know ఒక విధంగా సపోర్టింగ్ గా శాలరీ ఇవ్వటం. అదే ఎంప్లాయర్ కూడా వాడు ఈపీఎఫ్ఓలో డబ్బులు పిఎఫ్ కి డబ్బులు కట్టాల్సింది నేను ఇస్తాను వన్ ఇయర్ అని చెప్పి రెండేళ్ళు ఇస్తానని చెప్పడం.
ఓకే ఓకే
సో ఈ విధంగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ బాగుందండి. అగ్రికల్చర్ లో వచ్చిన రిఫార్మ్స్, అగ్రికల్చర్ మీద ఫోకస్ కూడా ఒక విధంగా చెప్పాలంటే we can appreciate it. Especially eighty eight ఆ ప్రాంతాల్లో మనం చూసాం టెక్నాలజీ మిషన్ ఆయిల్ సీడ్స్ అని. మళ్ళీ టెక్నాలజీ మిషన్ లాగానే are and D focus గా technology mission pulses and oil seeds మీద చేస్తామని చెప్పి చెప్పడం కూడా.
okay
సో మొత్తం మీద తొమ్మిది రకాల ప్రియారిటీస్ తీసుకుని ఈ budget I think బాగా ఫోకస్ చేశారని చెప్పచ్చు.
ఇక రెండు రెండు మూడు విషయాలు సార్, మిమ్మల్ని మీరు ఆర్థిక నిపుణులు కాబట్టి, అంటే గత కొంతకాలంగా ఎఫ్డిఐలు తగ్గుతూ ఉన్నాయి అన్నది ఒకటి. అలాగే బాండ్స్, ఇండియాలో బాండ్స్ కొనటానికి కూడా సిద్ధంగా లేరు ఫారిన్ ఇన్వెస్టర్స్ అని అంటా ఉన్నారు. ఆ సమస్యలు ఏమన్నా ఇది అడ్రస్ చేస్తాం? మనం ప్రధానంగా ఎప్పటి నుంచో ఎఫ్డిఐల మీద, పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మీద ఫోకస్ పెడతా ఉన్నాం. అవి పెరగడానికి ఏమన్నా ప్రోత్సాహకాలు ఉన్నాయా బడ్జెట్లో?
అంటే డైరెక్ట్ గా అండి ఎఫ్డిఐ is రెండు రకాలు సార్. ఒకటి స్టాక్ మార్కెట్ పెట్టి ఎఫ్పిఐ
నేను నేను టీవీ డిస్కషన్లో ఉన్నా సార్, మళ్ళీ లైన్లోకి వస్తాను.
సార్,
సార్ మీ వాయిస్ కట్ అవుతుంది నరసింహమూర్తి గారు.
ఇదే రెండు రకాలు సార్. ఒకటి రెండు రకాలు సార్ ఫారిన్ ఇన్వెస్టర్స్.
ఏ చెప్పండి సార్, చెప్పండి.
ఒకటి F P I, foreign portfolio investor stock market లో పెడతారు.
అవును
ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ మన మన ఇన్వెస్ట్మెంట్ లో పెడతారు, అంటే ఇండస్ట్రీలో వాటిలో.
అవును
ఈ ఇద్దరు కూడా ఎవరు ఫ్రీగా రారండి మన దేశాలకి, వాళ్ళు అవకాశం ఉంటే వస్తారు.
ఓకే
ఎప్పుడైతే ఎకనామిక్ గ్రోత్ బాగుందో అప్పుడు ఎఫ్డిఐ వస్తుందండి. ఏ రంగాల్లో బాగుంది వాళ్ళకి రిటర్న్స్ వస్తాయి, వాళ్ళు వాళ్ళ కంఫర్టబుల్ గా ఉందంటేనే వస్తారు. ఎఫ్డిఐ గ్రోత్ లాస్ట్ ఇయర్ దాకా బాగుందండి, ఇది ఒక్క ఇయరే తగ్గింది.
ఓకే
అది F P F P I foreign portfolio ఇన్వెస్టర్లు బాగా వస్తున్నారు మనకి, అందుకే స్టాక్ మార్కెట్ వేడెక్కిపోయి ఎనభై ఒక్క వేల దాకా పోయింది.
okay ఓకే
అరవై ఏడు వేలు అరవై ఎనిమిది వేలు ఉండేది, ఇప్పుడు ఎనభై ఒక్క వేలకు పోయింది. సో బేసిక్గా అది కంట్రోల్ చేయడానికే ఈ స్టాక్ మార్కెట్ లో డ్రాబ్యాక్ ఏమైందంటే ఎఫ్ అండ్ ఓ అంటారండి, ఫార్వర్డ్స్ అండ్ ఫ్యూచర్స్ అని, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అని. ఈ futures and options is very very dangerous risky market.
okay
అది అర్థం చేసుకోకుండా ఈ బ్రోకర్లు ట్రేడర్లు మీకు మీకు వాట్సాప్ మెసేజ్లు ఇచ్చేసేసి
అదే రీటైల్ ఇన్వెస్టర్స్ కూడా భారీగా పెరిగిపోయారు, అది ఒక సమస్య అని చెప్తా ఉన్నారు.
అది అది రీటైల్ ఇన్వెస్టర్ పెరగడం మంచిదండి. ఎందుకంటే మనకి ఇండియాలో ఏడు శాతం ఎనిమిది శాతం ఉన్న రీటైల్ ఇన్వెస్టర్లు ఇరవై శాతం పెరిగారు.
అవును
అది చాలా మంచి మంచి పరిణామం. దానివల్ల మీకు ఈక్విటీ రేజింగ్ ఎక్కువైంది. లాస్ట్ ఇయర్ మీకు మాక్సిమం అమౌంట్ ఆఫ్ ఈ మధ్యలో ఈ మధ్యలో కావాలంటే equity, stock market equity raising అయింది.
ఓకే
అది అది మంచి మంచి పరిణామం అండి.
okay
కాబట్టి ఒక ముఖ్యంగా నెగిటివ్ పరిణామం ఎకానమీలో ఏమిటంటే మీకు సీడీ రేషియో అంటారు, క్రెడిట్ డిపాజిట్ రేషియో అని, అది డెబ్బై ఆరు శాతానికి వెళ్ళిపోయింది. అంటే బేసిక్గా డ్రాబ్యాక్ ఏమిటి, అప్పు ఎప్పుడైతే మీకు రిపో రేట్ పెంచి ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేద్దామని తెలిసిందో ఆర్బీఐ, మన వాళ్ళు ఏం చేస్తారు, బ్యాంకర్లు లోన్ల మీద అప్పు రేట్ పెంచుతున్నారు, ఫిక్స్డ్ డిపాజిట్ల మీద పెంచట్లా.
ఓకే ఓకే ఓకే
అంటే ఫిక్స్డ్ డిపాజిట్లకు పెట్టేవాళ్ళు హాయిగా స్టాక్ మార్కెట్ లో పెట్టుకుంటున్నారు. సో ఎందుకంటే రిటర్న్స్ ఎక్కువ వస్తాయని.
అవును అవును
సో అసలు బ్యాంకర్ల మీద ఒక బెత్తం బెత్తం పెట్టాలి ఆర్బీఐ గవర్నమెంట్. వీళ్ళు ఈ ఫిక్స్డ్ డిపాజిట్ రేట్లు పెంచట్లేదు, సీడీ రేషియో పెంచుకుంటున్నారు.
మ్యూచువల్ ఫండ్స్కి వీటికి వెళ్తున్నారు ఎక్కువ అని అంటున్నారు, స్టాక్లోకి వెళ్తున్నారు.
అదికాక ఈ పెన్షనర్లు పెడతారు డబ్బులు, you know ముసలి వాళ్ళు పెడతారు సేవింగ్స్ ఫిక్స్డ్ డిపాజిట్ లో, వాళ్ళకి నష్టం వస్తుంది.
అవును ఎఫ్డి. ఓకే
సో దేర్ఫోర్ ఆర్బీఐ ఒక విధంగా చేయాలి. మనం ఓవరాల్ చూసామనుకోండి బడ్జెట్ లో ఇవాళ ఎకానమీలో ఉన్న కన్సర్న్స్ అంటే మీకు కన్సంప్షన్ ఎక్కువ చేయాలి ఎక్కువ చేయాలి అండ్ ఎకనామిక్ గ్రోత్ ఎలా సస్టైన్ చేయాలి, ఎంప్లాయ్మెంట్ ఎలా క్రియేట్ చేయాలి, ఫుడ్ ఇన్ఫ్లేషన్ ఎలా తగ్గించాలి.
ఓకే ఓకే
సో ఈ నాలుగిటి మీద కూడా ఫోకస్ ఉందని చెప్పొచ్చు.
అట్లాగే ఫిస్కల్ డెఫిసిట్ గురించి కూడా సార్ ఫోర్ పాయింట్ నైన్ అన్నది మామూలుగా మీరు ఇందాక చెప్పిన ఎఫ్డిఐలు రాకపోవటానికి ఇలాంటి వాటికి కూడా అది at least three three point five చుట్టుపక్కల ఉంటే ఇన్వెస్టర్స్ ఇంట్రెస్ట్గా ఉంటారు అన్నది ఒక ఇది. మరి అది అది అందువల్ల అంటారా కంట్రోల్ అవుతున్నట్టు అనుకోవాలా ఫిస్కల్ డెఫిసిట్ నరసింహమూర్తి గారు?
అంటే ఫిస్కల్ డెఫిసిట్ అంటే ఒక్కసారిగా తగ్గించడం కష్టం అండి. మనం నైన్ పాయింట్ వన్ ఎయిట్ రెండు ఆ కోవిడ్ టైంలో అక్కడి నుంచి సిక్స్ పాయింట్ ఆరుకు తగ్గాం, లాస్ట్ టైం ఫైవ్ పాయింట్ వన్కి వచ్చాం, ఈసారి ఫోర్ పాయింట్ నైన్కి వచ్చాం. ఈ ఫిస్కల్ డెఫిసిట్ సడన్ గా మనం తగ్గించాం, ఎందుకంటే మరి లాట్ ఆఫ్ ప్రియారిటీస్ ఉన్నాయి మనకి.
Okay
మనకి four percent four point five is comfortable అండి మన ఎకానమీకి.
okay
Our debt G D P ratio is quite quite low.
okay
మన foreign debt G D P eighteen percent ఉంది.
okay
అంటే including government debt plus private debt.
okay
Government debt బాగా తక్కువ, ఫారెన్ డెట్.
అవును
ఆ గవర్నమెంట్ డెట్ అనేది మన ఇండియన్ ఎకానమీ ఇంత స్టేబుల్ గా ఉంటే కారణం ఏంటంటే మీకు American economy, U K economy, Europe economy అవన్నీ కూడా more than hundred percent debt G D P ratio.
Okay
Maximum foreign debt ఉంటుంది. మన ఇండియన్ ఎకానమీ స్టేబుల్ ఏమిటంటే మనకి మాక్సిమం డెట్ లోకల్ డెట్టే.
గవర్నమెంట్
మన ఇండియన్ ఇన్వెస్టర్లు మనం ఇండియన్ బాండ్లో పెట్టేంత ఇండియన్ ఇన్వెస్టర్లు, Indian mutual fund, Indian banks అవే గవర్నమెంట్ కావాల్సింది.
okay Okay
Foreign debt is all taken by the industry అన్నమాట.
రైట్.
ఇండస్ట్రీ తక్కువ వడ్డీ వస్తాయని చెప్పి.
తర్వాత సార్ రెండు కీలకమైన ప్రశ్నలు సార్ మీకు. ఒకటి, ఆయిల్ ఇంపోర్ట్స్ మీద ఆ ప్రభుత్వం పన్ను తగ్గించింది, ఇంపోర్ట్ ట్యాక్స్ అని అంటున్నారు. అది ఈ ప్రభుత్వం చాలా కాలంగా ఇక్కడ మన దగ్గర ప్రమోట్ చేయాలని చూస్తుంది ఈ పామ్ ఆయిల్ ఆయిల్ ఇలాంటివి. దీనికి ఏదైనా నష్టం చేస్తుందా అన్నది ఎలా అంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి సంబంధించి మీకు ఏమనిపిస్తాం?
ఏమంటే ఇప్పుడు ఇవాళ ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ట్యాక్స్ అంటే ఎవ్రీ ఇయర్ మారుస్తూ ఉంటారు, basing on the need of the country.
Okay.
ఇవాళ ఈసారి ఏం చేశారు మనకి ఈ క్యాన్సర్ మీద వచ్చే డ్రగ్స్ మీద ఇంపోర్ట్ తగ్గించారు. సో ఇవాళ చేసిన పని ఏంటంటే basically meant for the need of the ఇవాళ ఉన్న సిచ్యువేషన్ కి అవసరానికి తగ్గట్టుగా మన కస్టమ్ డ్యూటీస్ కలెక్ట్ చేశారండి. అండ్ మొబైల్ ఫోన్ల మీద ఇచ్చే పీసీ అవి తగ్గించారు.
అవి చేసి
Custom duty gold silver processing వచ్చేది అంటే దేనికైతే మనకు ఎక్స్పోర్ట్ చేస్తామో దానికి తగ్గట్టుగా వాళ్ళు వెంటనే ఎక్స్పోర్ట్ ఇన్కమ్ చేసుకోవాలి. If somebody importing gold and silver they have to export and show the income అనమాట.
okay
అదే ఫిష్ ఫీడ్ మీద, ష్రింప్ ఫీడ్ మీద, సోలార్ సెల్స్ మీద అంటే తగ్గించేది పెంచేది కూడా ఇవాళ ఎకానమీకి అవసరాన్ని బట్టి చేస్తూ ఉంటారు.
రైట్.
I think అది ఓన్లీ కొంచెం కొంచెం, అది పెద్ద అక్రాస్ the board ఏం చేయలేదు.
ఆఖరికి ఇంకొక ప్రశ్న సార్, కీలకమైంది ఇది కూడా. ఈ పెద్ద పట్టణాల మీద, నగరాల మీద ఇప్పుడు దాదాపు ముప్పై లక్షల పైన జనాభా ఉన్న ఒక పద్నాలుగు మహానగరాల మీద ప్రత్యేకమైన ఫోకస్ ఉంటుంది. ఒక వెర్షన్ ఏంటంటే చాలామంది చిన్న పట్టణాల డెవలప్మెంట్కి సంబంధించి ఈ బడ్జెట్లో అంత ఫోకస్ పెట్టిన పరిస్థితి కనపట్లేదు. గతంలో మనకి అబ్దుల్ కలాం గారు ఈ పురా అని చెప్పి ఇలాంటివి అర్బనైజేషన్ భారీగా పెరగకుండా మహానగరాలు పెరగటం కంటే ఈ చిన్న పట్టణాల మీద ఫోకస్ అనే అది మరి ఈ బడ్జెట్లో మీకు ఏమన్నా అలా కనపడిందా?
అది అంటే బేసిక్గా సార్ ఇది ఈ అర్బన్ డెవలప్మెంట్ మీద ఫోకస్ పెట్టారు. పెద్ద పట్టణాలు that's okay అండి. అంటే బేసిక్గా ఏమిటంటే పిఎం ఆవాస్ యోజన అర్బన్ కింద ఒక కోటి మందికి అర్బన్ పూర్కి ఇట్లు ఇస్తామని చెప్పి పది లక్షల కోట్లు దాని దీనికోసం చేద్దామని ఇన్వెస్ట్ అని అలొకేట్ చేశారు. అదేవిధంగా రెంట్ ట్రాన్స్పరెంట్ రెంటల్ హౌసింగ్ కింద చేస్తామని చెప్పి, మేనేజ్మెంట్, ఈ వేస్ట్ మేనేజ్మెంట్, స్ట్రీట్ మార్కెట్లు చేస్తామని, స్టాంప్ డ్యూటీ రేషనలైజ్ చేస్తామని, ఓ ఆడవాళ్ళు కొంటే వాళ్ళకి స్టాంప్ డ్యూటీ లేకుండా చేస్తామని
టూ ల్యాక్స్ చేశారు.
అవును అవును
అనౌన్స్ చేశారు. బట్ I think అది కరెక్టే అనుకోండి. చిన్న పట్టణాలు మీద అంత ఫోకస్ లేదంటే ప్రస్తుతం అర్బనైజేషన్ ఎక్కువ అవుతుంది, అది కరెక్టే మీరు చెప్పింది.
అవును అవును అవును
చిన్న పట్టణాల మీద ఫోకస్ తక్కువే ఉంది.
ఆఖరిగా ఈ ఈ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ మీద పన్నుకు సంబంధించి ఏం చెప్తారు సార్? అది మార్కెట్ దృష్ట్యా అది ఎలా చూడాలి?
అది బేసిక్గా సార్ అది ఒక్కటి చేయకుండా ఉంటే బాగుండేదండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మార్కెట్ మీకు ఎఫ్ఎన్ఓ మీద ఎస్టీటీ పెంచారు, అది నాకు అభ్యంతరం లేదు, పెంచాలి. ఎందుకంటే ఎఫ్ఎన్ఓ అయితే నేను నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ డైరెక్టర్గా ఉన్నప్పుడు కూడా ఎఫ్ఎన్ఓ డిసిప్లిన్ చేయాలని నేను చాలా మెజర్స్ నేను మెజర్స్ తీసుకున్నా.
అవును ఓకే
ఇప్పుడు ఇప్పుడు కార్వీ లాంటి ఇష్యూస్ రావు, ఎందుకంటే అంతా ఇంత టైట్ చేసి పడేసి పడేసాం.
ఓకే.
కాబట్టి ఈ బ్రోకర్లు, ఈ ట్రేడర్లు ఆ, అబద్ధాలు చెప్తూ ఎఫ్ అండ్ ఓల మీద ఎంటైజ్ చేస్తూ, అంటే వీళ్ళని స్మాల్ ఇన్వెస్టర్లని ఏదో ఇంత రిటర్న్స్ ఇచ్చేస్తామని చెప్పి ఎంటైజ్ చేస్తూ ఇంకా మోసం చేస్తున్నారు.
అవును. ఓకే ఓకే
కానీ నష్ట- నష్టపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కానీ లాభం వచ్చే వాళ్ళు తక్కువ ఉన్నారు.
ఓకే ఓకే
దాన్ని కంట్రోల్ చేయడానికి అక్కడ ఎస్టీటీ పెంచారు, అది మంచిదే.
okay
కాకపోతే ఆ క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ ఆ రెండున్నర శాతం పెంచకుండా ఉంటే బాగుండేది. ఇప్పుడే స్టాక్ మార్కెట్ దాన్ని కొంచెం కొంచెం గ్రో అయ్యి India ఆ, బాగుంటుంది, దాన్ని డ్యాంపన్ చేసేదో అనిపించింది.
right right.
కాకపోతే మీరు స్టాక్ మార్కెట్ కనుక ఇప్పుడు చూస్తే అది మళ్ళీ పెరిగిపోయి నార్మల్గా వచ్చేసింది.
Okay.
ఫస్ట్ లో ఇనీషియల్గా వాళ్ళకి అర్థం కాదు implication.
Okay okay Right
discipline చేయడానికి మంచిదే కానీ ఆ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అది కొంచెం చేయకుండా ఉంటే బాగుండేది.
okay right sir, thank you Narasimhamurthy గారు.